పాత సినిమాలను కొత్తగా రిలీజ్ చేయడం అనేది ఇప్పుడు ట్రెండ్గా మారింది. అదే రీ రిలీజ్ పోకిరి సినిమాతో స్టార్ట్ అయ్యింది. దీంతో రీ రిలీజ్ అంటూ స్టార్ హీరోల పాత సినిమాలను రీ రిలీజ్ చేశారు. ఇక ఈ ట్రెండ్ ముగిసింది అనుకుంటుంటే మురారితో మళ్లీ ఊపొచ్చింది. ఈ మూవీ రీ రిలీజ్ లో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పుడు గబ్బర్ సింగ్ రీ రిలీజ్ కి రెడీ అయ్యింది. మరి మహేష్ Murari re release రికార్డ్ను పవన్ గబ్బర్ సింగ్ క్రాస్ చేసేనా?
స్టార్ హీరోలు సంవత్సరానికి ఒక సినిమా రిలీజ్ చేస్తున్నారు. కొంతమంది అయితే సంవత్సరానికి ఒకటి కూడా రావడం లేదు. మరికొంతమంది అయితే ఏమాత్రం గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తున్నారు. అయితే సినిమా సినిమాకి గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్న హీరోల అభిమానులకు రీ రిలీజ్ అనేది ఆనందాన్నిస్తుంది. సూపర్ స్టార్ మహేష్ పుట్టినరోజున మురారి సినిమాను రీ రిలీజ్ చేస్తే ఫస్ట్ డే వరల్డ్ వైడ్ గా ఐదు పాయింట్ నాలుగు కోట్లు కలెక్ట్ చేయగా మొత్తంగా తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసి రీ రిలీజ్ లో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసి సంచలనం సృష్టించింది. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో మర్చిపోలేని చిత్రాల్లో ఒకటి ఇంద్ర. బి గోపాల్ తెరకెక్కించిన ఇంద్ర మూవీని చిరు పుట్టినరోజున రీ రిలీజ్ చేశారు. మూడు వందల ఎనభై ఐదు థియేటర్స్లో ఇంద్ర మూవీని రీ రిలీజ్ చేశారు. చిరు అభిమానులతో ఇంద్ర థియేటర్స్ కిక్కిరిసిపోయాయి. ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా చిరు స్పెషల్ వీడియో కూడా రిలీజ్ చేయడం విశేషం. దీంతో Murari రీ రిలీజ్ రికార్డును ఇంద్ర క్రాస్ చేస్తుందనే టాక్ వినిపించింది. కానీ మూడు పాయింట్ ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేయడంతో మురారి రికార్డును టచ్ చేయలేకపోయింది. ఇప్పుడు సెప్టెంబర్ రెండున పవర్ స్టార్ పుట్టినరోజు సందర్భంగా గబ్బర్ సింగ్ రీ రిలీజ్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా బుకింగ్స్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తుండగా ఐదు రోజుల ముందే బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో సింగిల్ స్క్రీన్స్లో ఇలా టికెట్స్ పెట్టిన వెంటనే సేల్ అయిపోయాయి. దీంతో మరోసారి గబ్బర్ సింగ్ మానియా మొదలైంది. ట్రెండ్ చూస్తుంటే Murari రీ రిలీజ్ రికార్డును గబ్బర్ సింగ్ క్రాస్ చేసేలా ఉంది. మరి Murari re release రికార్డును గబ్బర్ సింగ్ క్రాస్ చేస్తుందేమో చూడాలి.